చిలుకూరి బాలాజీ ఆలయం అర్చకునిపై దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేశారు భారత్ సురక్ష సమితి నాయకులు భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో స్థానిక తైసిల్ చౌరస్తా వద్ద సోమవారం నిరసన తెలిపారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హైదరాబాద్ లోని ప్రసిద్ధ చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై దాడి చేయడం దురదృష్టకరమని అన్నారు ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని దైవ సేవలో నిమిగ్నమైన రంగరాజన్ను బెదిరించి దాడి చేయడం అమానుషమని అన్నారు నిందితులను వెంటనే అరెస్ట్ చేసి వారిపై కట్టు చర్యలు తీసుకొని డిమాండ్ చేశారు ఇలాంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజతో పాటు పుప్పాల సత్యనారాయణ ముస్పట్ల లక్ష్మారాయణ సింగం గంగాధర్ వేముల పోచ్మల్లు చిట్ట గంగాధర్ బాషెట్టి ప్రభాకర్ రాపర్తి రవి బండారి మల్లికార్జున ఎడమాల వెంకటరెడ్డి గాదాసు భూమన్న తదితరులు పాల్గొన్నారు రోజు స్థానిక సంరస్థాలు భారత్ సురక్షిత సమితి జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా బాలాజీ తురుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అత్యంత మరియు దేవాలయాల పరిరక్షణ ఉద్యమ నాయకుడైనటువంటి రంగరాజన్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం రామరాజ్యం సైన్యం మీదతోటి తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రామరాజ్యం సైన్యం మీదతోటి ఇరవై మంది అక్షర్లతోటి రంగరాజన్ గారి ఇంట్లోకి ప్రవేశించి దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి ప్రవేశించిమే కాకుండా భౌతిక దాడిలో కూడా పాల్పడమనేటువంటి విషయం ఏదైతేందో దాన్ని ఖండిస్తున్నాం రంగరాజం మీద దాడి అనే దాడి అనేటువంటి అది దాడి కాదు అది ధర్మ హిందూ ధర్మ పరిరక్షణ మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం దీని వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళను కారణాలను తెలుసుకోవాలి దీని ఎట్టుకున్నటువంటి నటిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పయనించినటువంటి అవసరం ఉంది ఇప్పుడు ఈరోజు దేవాలయాలు అర్చకత్వం లేకుండా అర్చక అర్చకులు లేకుండా దేవాలయాలు అనేటువంటివి వ్యక్తులు కూడా అక్షర్ల మీద దాడి చేయడం అనేటువంటిది హిందూ ధర్మం మీద హిందూ సంస్కృతి మీద చేసినటువంటి దాడిలో మేము పలకరిస్తున్నాం నుంచి ఈ అర్చత్లు అనేటువంటి వాళ్ళే మాకు హిందూ ధర్మానికి మూల స్తంభం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ దాడు జరిగినట్టే హిందూ సమాజం ఉపేక్షించడం జరగదు దానికి ప్రతిగా కూడా అనేక చర్యలు అనేటువంటి ఉంటాయని ఎవరైతే దాడి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ రోజు భారత రక్షణ సంస్థ కూడా డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుని వాళ్ళను కఠినంగా శిక్షించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఈ అసలపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాము భారతదేశ భారతదేశంలో హిందుత్వం హిందుత్వం అంటే భారతదేశము ప్రపంచ దేశాలే భారతదేశాన్ని ఆస్పృష్టించి మన భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి పూజల పైన దాడి చేయడము చాలా దుర్మార్గము ఎవరైతే దాడి చేస్తుందో వారిని కఠినంగా శిక్షించాలి ఏంటిలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాము